ఈ వీడియోని స్టార్ట్ చేయడం కన్నా ముందు ఒక మాట, ఈ వీడియో కేవలం వాళ్ళు మాత్రమే చూడండి ఎవరైతే చదవడం సీరియస్ గా తీసుకుంటారో. ఈ వీడియో కంప్లీట్ గా చూశాక మీరు ఎలా ఉన్నా చదవడం స్టార్ట్ చేస్తారు. ఒక పదేళ్ల రోహన్ అనే పిల్లవాడు వాళ్ళ తాతయ్యతో ఇలా అంటాడు, మీరెంత మంచివారు తాతయ్య, నాన్నలాగా కానే కాదు అని. ఇప్పుడు తాతయ్య, నీకు నాన్న అంటే ఎందుకు అంత భయం అని రోహన్ ని అడుగుతాడు. అప్పుడు రోహన్, ఎందుకంటే నాకు తక్కువ మార్క్స్ వచ్చిన ప్రతిసారి నాన్న చాలా కోపడతారు అని చెప్తాడు. రోహన్ వాళ్ళ తాతయ్యతో, మీరు నాకు ప్రామిస్ చేయండి తాతయ్య, మీరు ఎప్పుడు నా సైడ్ ఉంటాను అని, అండ్ ఎప్పుడు నన్ను తిట్టను అని అడుగుతాడు. తాతయ్య నవ్వుతూ, ప్రామిసా, ఇలాంటి చిన్న చిన్నవి అడుగుతున్నావు, మీ తాతయ్య నీకోసం ప్రాణాలైనా ఇస్తాడు అని అంటారు. ప్రామిస్ చేయొచ్చు కదా తాతయ్య అని రోహన్ అడుగుతుంటే తాతయ్య ప్రామిస్ చేసేస్తాడు. ప్రామిస్ చేయడం వల్ల ప్రతిసారి రోహన్ ని వాళ్ళ నాన్న తిట్ల నుంచి కాపాడతారు. కానీ అదే ప్రేమ రోహన్ ని చెడగొడుతుంది. రోహన్ వాళ్ళ నాన్న, ఎప్పుడు ఫోన్ చూస్తూ ఉంటావు, ఎగ్జామ్స్ వస్తున్నాయి, నువ్వు ఎప్పుడు చదువుకుంటావు అని రోహన్ ని అంటారు. తర్వాత చదువుతాలే నాన్న, చదవాలి అనిపించట్లేదు అని రోహన్ అంటాడు. అప్పుడు రోహన్ వాళ్ళమ్మ, ప్రతి దాంట్లో యావరేజ్ రిజల్ట్స్ వచ్చాయి, చదువుకోవచ్చు కదా అంటుంది. అప్పుడు రోహన్, ఎప్పుడు మార్క్స్ మార్క్స్ అంటుంటారు, మీకు తెలుసా చదవడం ఎంత బోరింగో, ఇలా ఏదో ఒక రీజన్ చెప్పి తప్పించుకునేవాడు. ఫైనల్ గా ఎప్పుడైతే ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చాయో చదవడం వదిలేసి కంఫర్ట్ చూస్ చేసుకోవడం వల్ల రోహన్ ఫెయిల్ అవుతాడు. అప్పుడు రోహన్ వాళ్ళ నాన్న రోహన్ ని, నీకు కొంచెమన్నా సిగ్గు పౌరుషం ఉంటే ఇంట్లో నుంచి బయటికి పోరా అంటాడు. అప్పుడు తాతయ్య రోహన్ ని అలా అనకురా నాన్న అని ఆపుతాడు. అప్పుడు రోహన్ వాళ్ళ నాన్న, నీకు తెలియదులే నాన్న, నీ గారభం వల్లే వీడిలా తయారయ్యాడు అని చెప్తాడు. అప్పుడు రోహన్ వాళ్ళ నాన్నతో, తాతయ్యని ఏమనకండి, లేకుంటే నా అంత చెడ్డవాడు ఎవరు ఉండరు అని వాళ్ళ నాన్నని నెట్టేస్తాడు. అప్పుడు రోహన్ వాళ్ళ తాతయ్య, ఇలానైనా మీ నాన్నతో మాట్లాడేది అని రోహన్ ని కొడతారు. అప్పుడు రోహన్ వాళ్ళ తాతయ్యతో, మీరు కూడా నాన్నలాగా మారిపోయారు, ఇచ్చిన ప్రామిస్ కూడా తప్పారు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అని బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళిన రోహన్ కి వాళ్ళ నాన్న బాధతో అరిచిన సౌండ్ వినపడుతుంది. వెళ్ళి చూస్తే వాళ్ళ తాతయ్య బాధతో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయి ఉంటారు. రోహన్ వాళ్ళ తాతయ్య అంత్యక్రియల తర్వాత రోహన్ లైఫ్ లో కలలో కూడా ఊహించని ఇన్సిడెంట్ జరుగుతుంది. రోహన్ కి వాళ్ళ ఇంటి దగ్గర రోహన్ ఇలా రా నాన్న అనే పిలుపు వినపడుతుంది. ఆ పిలుపు ఎవరిదో కాదు, వాళ్ళ తాతయ్యదే. వాళ్ళ తాతయ్యతో పాటు ఇంకా ముగ్గురు వృద్ధులు ఉంటారు. తాతయ్య రోహన్ తో ఇలా అంటారు, నానా రోహన్ విను, ఇక్కడున్న ముగ్గురు మీ తాతయ్య ఇంకా మీ ముత్తాతలు. గత మూడు వందల ఏళ్ళుగా ఈ కుటుంబాన్ని నిలబెట్టడానికి ఎన్ని కష్టాలు బాధలు అనుభవించారో నీకు తెలుసా? కానీ వాళ్ళకు ఒక ఆశ ఉండేది, ఏదో ఒక రోజు మా వంశంలో ఒకరు పుడతారు, అతను మా పేదరికపు సంఖ్యలను తెంచుతారు అని. కానీ నేను మీ నాన్న ఆ అవకాశాన్ని కోల్పోయాము. మా తరం ఎవరికి కూడా చదువుకునే అవకాశం రాలేదు. నువ్వే మా చివరి ఆశ నాన్న, దయచేసి ఎప్పుడు చదివే మూడ్ లేదు మనసు లేదు అనకు. ఎందుకంటే వచ్చే తరం మన వంశాన్ని పూర్తిగా నిలబెడుతుందో లేదా నాశనం చేస్తుందో తెలియదు. మా ఆశీస్సులు నీతో ఉంటాయి, మీ నాన్నకి తోడుగా ఉండు, ఆయనకు నీ అవసరం ఉంది, ఇప్పటి నుంచి కష్టపడి చదువుతావని ఆశిస్తున్నా అని వెళ్ళిపోతారు.